ఇంటికి పోతే అమ్మ సావదెంగుతుంది, బడికి పోతే సార్ సావదెంగుతారు లేట్ అయిందని. ఎటు సార్ చూద్దాం.
Stop చేయి, స్టాప్ చేయి, స్టాప్.
అరే ఒరేయ్, పోదాం పా.
డైలాగ్ గట్టిగా చెప్పు.
ఎత్తుకున్న తెలుగురా.
ఏ సార్ క్లాస్ తారే, జాగ్రత్తగా పోదాము సారు కోపంలో లేనట్టున్నారు, జాగ్రత్త.
నుడుతురా స్వామి సారు.
సార్ లేడని వాడిని ఇరికిద్దాం, సరేనా?
సరే సరే.
లేడా? పప్పుస్ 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 పప్పుస్. సార్ మీరు చూసుకునే సార్.
ఎవరు ఇంత లేట్ అయింది?
నేను వచ్చే దారిలో బోర్డు పైన చేత షీట్ బ్రేకర్ ఉన్నది, అదిగా వెళ్ళమని ఉంది కాబట్టి వచ్చేసరికి టైం అయింది సార్.
ఏందిరా నీ- నువ్వేంది నీ కథ ఏంది?
సార్ సార్ తొందరగా సార్.
లేట్ అయింది లేట్ అయింది అని చెప్పి. ఏ ఎవరా క్లాస్ లో కొత్త వచ్చింది? ఏం పేరా నీ పేరు? ఇంగ్లీష్ లో చెప్పురా.
My name is Sunlight.
నువ్వేందిరా సన్లైట్ అన్నావు? నువ్వు సూర్యుని కొడుకువా? ఏం కథ అర్థం కాకుండా. ఒరే, మొన్న ఎగ్జామ్ పెట్టినాను స్లిప్ టెస్ట్, దాంట్లో ఎవరెవరికి ఎంతవరకు ఎంతవరకు అడిగి ఎంత మటుకు రాసినారో చూద్దాం ఇప్పుడు.
Sir sir.
రే సుశాంత్, ఫస్ట్ నీ పేపర్ వీళ్ళలోకి వచ్చిందిరా. లేరా సుశాంత్? లేదు. ఏం రాసావురా సుశాంత్? దీంట్లో బాగానే రాసావా?
బాగానే రాశాను, బాగానే రాశాను సార్. నాకు ఎన్ని మార్కులు వచ్చాయి సార్?
బాగానే రాసావురా, బాహుబలి స్టోరీ కాబట్టి బాగానే రాసినావురా సుశాంత్, బాగానే రాసావు. రే నెక్స్ట్ కృష్ణ ఎవరు?
నేనే సార్.
లేరా? రే కృష్ణ, నువ్వు బాగానే రాసావా? బాగానే రాసిందా?
బాగానే ఆ సార్, నేను బాగానే రాశాను సార్. వీళ్ళందరిలో నేనే తెలుగు.
కృష్ణ బాగానే రాసావురా నువ్వు. ఎందుకు రాయవురా నువ్వు? రాసావు ఎందుకంటే నేను రాయమనేది ఎవరి గురించి? రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి రాయమని చెప్పాను. నువ్వు ఎవరి గురించి రాసావు తెలుసా? చిరంజీవి గురించి రాసావు. మన టాలీవుడ్ చిరంజీవి గురించి రాసావు.